ఏమండి?
ఎవరు బాబు నువ్వు?
మాది గుంటూరు అండి. మేము ఊరెళ్తుంటే దారిలో కడుపు నొప్పి వచ్చిందండి, అందుకే ఇటొచ్చా.
మరి టాబ్లెట్ వేసుకోవచ్చుగా.
అదా నొప్పి కాదండి, బాత్రూమ్ ప్రాబ్లం.
అయితే నాకెందుకు చెప్తున్నావు?
ఈ చెరువు దగ్గర ఉంది మీరే కాబట్టి.
అర్థం కాలేదు.
ఈ చెరువుని నేను ఉపయోగించుకోవచ్చా?
కుదరదు, ఇది మేము బట్టలు తుక్కునేది.
కావాలంటే నేను ఉపయోగించుకున్నా కుతుక్కోండి.
చిచ్చి, అదేం కుదరదు.
ప్లీజ్ అండి, చిన్నపిల్లనేగా.
చిన్నపిల్లల్లా మాట్లాడుతున్నావా నువ్వు?
అయ్యో అలా కాదండి.
ఇంకేం చెప్పొద్దు, వెళ్ళిపోయి ఇక్కడ నుండి.
అయితే ఒక బాటిల్ నీళ్ళు తీసుకురా పోండి.
ఏంది నీకు నేను నీళ్ళు తీసుకురావాలా?
అవునండి.
ఛీ, నాకేం పని?
అమ్మా కొంచెం పోమ్మా తల్లి, పోమ్మ తల్లి.
కుదరదు.
ఓ మీరా, రండి మాస్టారు.
ఎవరు డాడీ?
స్కూల్ మాస్టారు.
అవునా?
ఏనే మాస్టారు?
నీ పేరేంటి?
ఉండండి సార్, మా అమ్మని అడుగొస్తా.
రేయ్, నీ కోతి విషయాలు ఆపుతావా?
డాడీ నేను చదువుకోనని చెప్పాగా.
చదువుకోక పందులు కాసుకుంటావా?
పందులంటే నీకేం తక్కువగుందే, వాటి మీద మామూలుగా లాభం రాట్లా. నీకెందుకు ఒక డజన్ కొను, నేను మేపుకుంటా.
చంప పగులుద్ది తిక్క తిక్కగా మాట్లాడేవంటే.
Any problem?
అబ్బే అదేం లేదు మాస్టారు.
బాబు, మా స్కూల్లో జాయిన్ అవుతావా?
ఫీజు ఎంత సార్?
ఎంత? సంవత్సరానికి యాభై వేలే.
విన్నావా డాడీ? ఎంత ఫీజు ఉందనే సార్ నాకు చదువెక్కదని మా నాన్నకు అబద్ధం చెప్పాను. మా నాన్న ఒక సాధారణ కూలీ సార్. ముందు ముందు మాలాంటి కుటుంబాలకు చదువు పరిచయం దూరం అవుతుందేమోనని భయంగా ఉంది సార్.
ఏంద్రి మీ లొల్లి?
చూడన్నా, ఈ నా కొడుకు నా పార్టీనే తక్కువ చేసి మాట్లాడుతున్నాడు.
ఈ నా కొడుకు కూడా మాట్లాడుతున్నాడన్నా.
అవునా? సరే ఒక పని చేయండి.
చెప్పన్నా.
సపోజ్ రేపు వీడి పార్టీ గెలిచిందనుకో, రేపు ఆ పార్టీ ఇచ్చే స్కీములు మొత్తం నువ్వు వద్దనుకోవాలా? లేదు సపోజ్ రేపు వీడి పార్టీ గెలిచిందనుకో, ఆ పార్టీ ఇచ్చే పథకాలు మొత్తం నువ్వు పక్కకి నెట్టేయాలా? అది నిజమైన పార్టీ పౌరుషం అంటే. ఒకవేళ మీకు నచ్చని పార్టీ వాళ్ళు మీకు ఇల్లు మంజూరు చేశారనుకో, వెంటనే మీరు ఆ ఇల్లు పడదోయాల.
మరీ అలా ఎలా చేసేదన్నా?
నువ్వు భలే చెప్తావన్నా.
మరి అలాంటప్పుడు మీకెందుకురా ఈ పార్టీల ప్రగల్భాలు? చూడండ్రా, పార్టీ పార్టీ అని చెప్పి జెండా గుడ్డ పట్టుకొని తిరిగినోడు చివరకు కూడుగుడ్డకు కూడా నొచ్చుకోలేకపోతున్నాడురా. పార్టీ అంటే అనుకోగా ఓటేసి అభిమానం చాటుకునేదిరా. నువ్వెంత నేనింత అని జబ్బలు తెచ్చుకునేది కాదురా. కానీ ఒకటి మాత్రం నిజంరా, పార్టీ వ్యసనం మీ నరనరాలకి పాకిన రోజున అన్నదమ్ములను సైతం నరుక్కునేలా చేస్తుందిరా ఈ పార్టీ.
మమ్మల్ని క్షమించన్నా.
మమ్మల్ని క్షమించన్నా.
ఏందిరా నువ్వు మాట్లాడేది కింద? ఏందిరా కింద నాటకాలు దొబ్బుతున్నావు?
నాటకాలేంటి? ఎన్నాళ్ళు నాకు తెలియకుండా అమ్మ సొమ్ము మొత్తం నువ్వు ఒక్కడవే దొబ్బితున్నావుగా. ఇప్పుడు ఆవిడ రోగాన్ని పడింది, చూపించాల్సిన బాధ్యత కూడా నీదే కదా.
ఆహా, నువ్వు మాత్రం ఆవిడకి వచ్చే పింఛను మొత్తం ఓడబీక్కోవట్లేదా?
అదంతా నాకు తెలియదు. ఆవిడ ప్రధానికి పెద్దోడా పెద్దోడా అని నిన్నే కలవరించేదిగా, అందుకే నువ్వే పెట్టుకో.
అదేం కుదరదు, ఆవిడకి నువ్వంటేనే ప్రేమ కాబట్టి నువ్వే చూపించుకో.
నాకేం పని,
మరి రౌలట్లు చేసిన ప్రతిసారి చిన్నోడా చిన్నోడా అని ముందు నీకే పెట్టిందిగా, మరి ఇప్పుడు చూపించడానికి ఏమైంది?
నా దగ్గర డబ్బులు లేవు.
మరి ఆమె మంచంలోనే మురిగిపోయేలా ఉందిరా.
పోనీ.
అప్పుడు మరి పింఛను రాదుగా.
నిజమేరు.
అవునంకుల్, మీలాంటి దరిద్రులు బతకాలంటే పింఛను వచ్చే మీ అమ్మ కూడా బ్రతికుండాలిగా.
ఏయ్, మేము దరిద్రులమా?
నిష్ట దరిద్రులు అంటున్నారు మన కాలనీలో. మరి వాళ్ళ మీద నేను న్యాయమేగా?
అంతే అంతే అబ్బాయి.
అంతే అంతే అబ్బాయి.
అయినా అది కాదు బాబాయ్, మనకు చిన్నప్పుడు రోగం వస్తే అమ్మ తన రక్తాన్ని అమ్మైనా మనల్ని బ్రతికించింది. అంత మాత్రాన ఇప్పుడు ఏదో ఒకటి అమ్మి ఆమెను మనం బ్రతికించాలా? ఏమిటో. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను బాబాయ్, మన దేశంలో బిడ్డల్ని బ్రతికించుకున్న తల్లులు ఉన్నారు కానీ తల్లుల్ని బ్రతికించుకున్న బిడ్డలు మాత్రం కరువు అవుతున్నారు.